వైజాగ్లో జరిగిన కుంభకోణాలని అసలు వాళ్ళు దోచుకుంది ఎంత ఎంత అనేది కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా చూపించారు సార్. దాంతోపాటు చూసుకున్నట్టయితే ఇటువైపు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అవ్వచ్చు, మిగతా వీళ్ళు చేసిన దుర్మార్గాల అన్నిటి మీద కూడా ఒక జ్యుడిషియల్ కమిటీ వేస్తున్నారు. దీంట్లో ఓ తప్పొప్పులేంటి, ఎవరిని శిక్షించాలి, ఎవరు తప్పు అనేది అని మాట్లాడుకుంటున్న పరిస్థితి సార్. నిజంగా ఇలా ఇలాంటి చర్యలు చేసినట్టయితే ఎవరెవరు బయటకు వస్తారు? ఇప్పుడు దాకా వీళ్ళు చేసిన ఐదు సంవత్సరాల్లో వాళ్ళు చేసిన పాపాలన్నీ బయటకు వచ్చే అవకాశం ఉందంటారు సార్?
జూన్ పన్నెండు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత నారా లోకేష్ ద్వారా నిర్వహించబడిన ప్రజా దర్బార్లో కానీ, మంత్రులు పార్టీ నాయకుల ద్వారా తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో నిర్వహిస్తున్న ప్రజల నుంచి అభ్యర్థనలు సేకరణలో కానీ, అలాగే రెవెన్యూ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ సిసోడియా గారు చిత్తూరు జిల్లాలో మదనపల్లె ప్రాంతంలో వారి ద్వారా నిర్వహించిన ఫిర్యాదుల స్వీకరణ కార్యక్రమంలో కానీ ప్రధానంగా వచ్చిన దరఖాస్తులు ఏంటి అంటే, గత ఐదు సంవత్సరాల వైసీపీ ప్రభుత్వ హయాంలో వైసీపీ నాయకుల ద్వారా ఎవరెవరి ఆస్తులైతే ఆక్రమణకు గురైనయో, ఎవరెవరి ఆస్తులైతే బలవంతాన దౌర్జన్యంగా వైసీపీ నాయకుల పేరిట రిజిస్ట్రేషన్ చేయించుకున్నారో వాళ్ళు ప్రధానంగా బాధితులు, వాళ్ళ అధికారం, వాళ్ళ చేతిలో ఉన్న వ్యవస్థలు, ఆ అధికార దర్పాన్ని ప్రయోగించి మా ఆస్తులు ఏ విధంగా వాళ్ళ పాదాక్రాంతం చేసుకున్నారు, ఏ విధంగా మా దగ్గర నుంచి వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు అని చెప్పని బాధితులు వందల మంది వాళ్ళ రోడ్డెక్కి ఫిర్యాదులు చేస్తూ ఉన్నారు. ఇటువంటి సందర్భంలో ప్రభుత్వమే నిశ్చేష్టులైపోతూ ఉన్నారు. రెవెన్యూ ప్రిన్సిపల్ సెక్రటరీ సిసోడియా గారు మదనపల్లె ఆర్డీఓ కార్యాలయం దహనం, రికార్డు రూమ్ దహనం జరిగిన తర్వాత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆధ్వర్యంలో ఇక్కడ భూ ఆక్రమణలకు పాల్పడినట్టుగా ఆరోపణలు వస్తూ ఉన్నాయి. అతను కానీ, అతని అనుయాయులు కానీ, అతని కుటుంబ సభ్యులు కానీ ఇటువంటి ఆక్రమణలకు పాల్పడి ఉంటే బాధితులు ఎవరైనా ఉంటే మా దృష్టికి తీసుకురండి, ప్రభుత్వ పరంగా మేము మీకు న్యాయం చేసే ప్రయత్నం చేస్తాము, నేను పలానా టైం నుంచి పలానా టైం వరకు మదనపల్లి ఆర్డీఓ ఆఫీస్లో అందుబాటులో ఉంటాను అని చెప్పి ఆయన పిలిపిస్తే ఆయన కూడా విస్తుపోయారు. అంటే సహజంగా ఏమనుకుంటారంటే ఒక నాయకుడి ద్వారా ఒక పది కుటుంబాలకు, ఒక యాభై కుటుంబాలకు నష్టం జరిగి ఉండొచ్చు అని చెప్పని అనుకుంటాం మనం. అటువంటిది ప్రజా జీవితంలో ఉండి పలు సందర్భాల్లో చట్టసభలకు ఎంపికవుతున్న ప్రజాప్రతినిధి అతను, అతని కుటుంబ సభ్యులు, అతని తమ్ముడు, అతని కొడుకుతో సహా నిన్నటి ఎన్నికల్లో కూడా చట్టసభకు ఎన్నికై ఉన్న ప్రతినిధి అతని ద్వారా జరిగిన భూ ఆక్రమణలు, దౌర్జన్యాలు, దాడులు, ప్రకృతి వనరుల లూటి, వాటికి సంబంధించిన సాక్ష్యాధారాలతోటి బాధితులు ముందుకొచ్చి సిసోడియా గారికి వందల సంఖ్యలో ఫిర్యాదులు ఇవ్వడం జరిగింది. ఒక్క మదనపల్లె ప్రాంతంలో ఒక్క వైసీపీ నాయకుల కుటుంబ ఆధ్వర్యంలోనే ఇంత దోపిడీ జరుగుంటే మొత్తం రాష్ట్రం మీద ఇంకెంత దోపిడీ జరిగి ఉండటానికి ఆస్కారం ఉంది. ఇంకెంతమంది నాయకులు ఇట్లా బరితెగించి ప్రజల ఆస్తులు లూటీ చేశారు, భూ యజ్ఞం సాగించారు వాళ్ళు. ఒక రకంగా అంటే ఏదైనా తప్పు చేస్తే ఎక్కడో దగ్గర సమాధానం చెప్పుకోవాల్సి వస్తుందని చెప్పనే ఆలోచన, విచక్షణ వదిలేసేసి మమ్మల్ని ఎవరైనా చెయ్యలేరని ఒక బరితెగింపు ప్రదర్శించారు. ఆ ప్రదర్శించిన పర్యవసానం ఇవాళ ప్రభుత్వం ఈ రాష్ట్ర వ్యాప్తంగా వస్తున్న ఆరోపణల మీద ఏ విధంగా విచారణ జరపాలి అంటే ఏ విధమైన మెకానిజం దానికి సెట్ చేయాలని చెప్పని ఆలోచన చేస్తున్నప్పుడు రెవెన్యూ అధికారుల ద్వారా ప్రభుత్వానికి ఒక ప్రపోజల్ వచ్చింది. ఒక హైకోర్టు జడ్జి గారి ఆధ్వర్యంలో జ్యుడిషియల్ ఎంక్వైరీ కమిషన్ అపాయింట్ చేసి సీనియర్ ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు, అంటే నేరపూరిత చర్యల గురించి అవగాహన ఉన్న ఒక సీనియర్ ఐపీఎస్ అధికారి, అలాగే రెవెన్యూ ప్రొసీడింగ్స్ గురించి అవగాహన ఉన్న ఒక సీనియర్ ఐఏఎస్ అధికారి, వాళ్ళని ఆ జ్యుడిషియల్ విచారణ కమిటీలో భాగస్వాములుగా చేసి రాష్ట్రంలో కీలక అధికారులందరినీ దానికి జవాబుదారీగా చేసి రాష్ట్రంలో ఉన్న పదమూడు ఉమ్మడి జిల్లాల పరిధిలో ఎవరెవరి ఆస్తులు అన్యాక్రాంతం అయ్యాయి అంటే దాడులు, దౌర్జన్యాల ద్వారా భయకంపితులను చేసి ప్రలోభ పెట్టి బెదిరింపులకు దిగి ఎవరెవరు ఆస్తులు అన్యాక్రాంతం చేసుకున్నారు అనేది లోతైన విచారణ జరపాలి.
చేసి అవును.
ఆ జరిపిన అవుట్పుట్ ఆధారంగా బాధితులకు న్యాయం చేయాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నారు. ఈ తీసుకున్న సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు కూడా చాలా ఆశావహులై ఎదురు చూస్తూ ఉన్నారు.
అవును.
ఎందుకంటే వాళ్ళకి వాళ్ళ హక్కులు కోల్పోయారు కదా ఐదు సంవత్సరాల కాలంలో, వాళ్ళ ఆస్తులు కోల్పోయారు. దాని ఇంపాక్ట్ ఏమవుతుంది? బలవంతంగా ఒక కుటుంబానికి ఉన్న ఆస్తి గుంజుకుంటే ఆ కుటుంబం ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసినట్టు. అది నాకు ఒక కోటి రూపాయలు ఆస్తుంది అని చెప్పిన ఒక కుటుంబం సగర్వంగా ఫీల్ అవుతుంది అని అంటే కష్టకాలంలో ఆదుకోవడానికి నాకు ఒక దగ్గర ఒక కోటి రూపాయలు ఉందని ఒక ధైర్యం. అది నా బిడ్డల భవిష్యత్తుకు, లేదు నా రిటైర్మెంట్ ఏజ్లోనూ నా వృద్ధాప్యంలో నాకు సహకరించడానికి నాకు ఒక కొంత ఆస్తి ఉందని ఒక స్థైర్యం. ఆ ఆస్తి ఎవడో మరుసటి రోజుకి దాన్ని కొట్టేస్తే ఆ కుటుంబం మొత్తానికి ఉన్న స్థైర్యాన్ని కోల్పోయినట్టు. ఆ విధమైన ఒక రకంగా మనం నరమేధం అంటాం కదా, ఆస్తుల మేధాన్ని కొనసాగించారు వైసీపీ నాయకులు.
అవును. వైసీపీ.
ఇటువంటి సందర్భంలో ప్రభుత్వం ముందుకొచ్చి ఈ విధమైన విచారణకు పూనుకుంటే ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలు కూడా దాన్ని ఆహ్వానిస్తూ ఉన్నారు, మనం కూడా దాన్ని ఆహ్వానిస్తాం. కాకపోతే ఇదేదో అంటే ఆరంభ స్వరూపంలాగా కాకుండా దాన్ని ఏదో విచారణ కమిటీ వేశారు, వాళ్ళు ఏదో నాలుగు రోజులు మా తంతు నడిపించి మమా అనిపించారని కాకుండా ఒక లాజికల్ కంక్లూషన్కి ఆ విచారణ తీసుకెళ్ళాలి.
అవును.
అసలు సిసలు దోపిడీకి పాల్పడింది ఎవరు, బాధ్యులు ఎవరు, సహకరించింది ఎవరు, బాధితులు ఎవరు, బాధితులకు ఏ విధంగా న్యాయం చేయాలనేది భవిష్యత్తులో మళ్ళీ తిరిగి చట్టపరమైన అవరోధాలు ఎదురుకాకుండా పూర్తి స్థాయిలో ఆ లాజికల్ కంక్లూషన్కి ఆ బాధితులకి ఆ న్యాయాన్ని జరిపించి తీరాలి, లాజికల్ కంక్లూషన్కి తీసుకురావాలి.
హ్మ్.
అట్లా తీసుకొస్తే ఇవాళ ప్రభుత్వం ఆలోచిస్తున్న ఆ కమిటీ ద్వారా విచారణ జరిపించాలనేది కూడా అర్థం పరమార్థం ఉంటుంది. అట్లా కాకుండా నాలుగు రోజులు ఏదో మీడియాలో చర్చలకి హైప్కి పరిమితం అయితే బాధితులకి న్యాయం జరగదు.
అవును. అవును.
అట్లాగే ఈ బాధితులకి న్యాయం జరగకుండా బాధ్యులు వాళ్ళకి సేఫ్ ప్యాసేజ్ దొరికి వాళ్ళ ఆస్తులు వాళ్ళ దగ్గరే, వాళ్ళ అంటే ఆక్రమించిన ఆస్తులు వాళ్ళ దగ్గరే ఉండిన పక్షంలో భవిష్యత్తులో కూడా చట్టం మీద ప్రజలకు నమ్మకం కోల్పోతారు. ప్రభుత్వాలు మాకు రెస్క్యూకి వస్తాయని చెప్పని నమ్మకాన్ని కోల్పోతారు. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్న ప్రభుత్వం చిత్తశుద్ధి ప్రదర్శిస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా బాధితులకు న్యాయం చేయాలని చెప్పని ఆలోచిస్తున్న నేపథ్యంలో నూటికి నూరు పాళ్ళు ఆ న్యాయం దక్కుద్దని ఆశిద్దాం.
Okay sir. ఇంకొకటి కూడా సార్, దీనికి చిన్నది ఏంటంటే మొన్న జమీన్ రైతను అంటే ఇలాంటి సంఘటనలు చూసినప్పుడు నార్మల్గా ప్రజల్లో ఒక అనుమానం వస్తుంది సార్. జమీన్ రైతను ఒక పత్రిక ఒక స్టోరీని ప్రచురించింది సార్. జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతల విఘాతం కలిగించడానికి వంద కోట్లు ఖర్చు పెడుతున్నాడు నెలకి. దీనికి సంబంధించి వాళ్ళందరికీ మిథున్ రెడ్డికి కానీ లేకపోతే మిగతా వాళ్ళకి వాళ్ళందరికీ కూడా ఒక టార్గెట్ ఇచ్చారు. ఎక్కడ అశాంతి ఉండాలి, జనాలు కొట్టుకోవాలన్న పరిస్థితి ఉంటే ఇలాంటి సంఘటనలు చూసినప్పుడు నిజంగా ఇది నిజమే అని అనిపించింది సార్ ప్రజలు.
ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ప్రతిపక్ష నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న రోజుల్లో ఆ రోజు ఆయన నిత్యం ఇదే విధమైన ఎజెండాతోటి, ఆ రోజు ఏంటంటే ఐడియాలజికల్ వార్, తనకి ఒక స్ట్రాటజిస్ట్ని పెట్టుకున్నాడు. ఆ స్ట్రాటజిస్ట్ ఇచ్చిన ఎజెండాలో భాగంగా నిత్యం ప్రజల్లో సోషల్ మీడియా ద్వారా ఆ కులపరమైన విద్వేషాలు రగిల్చే ప్రయత్నం చేశాడు, సక్సెస్ అయ్యాడు.
అయ్యాడు.
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయన అనుకున్న ఎజెండా ఆయనకి సక్సెస్ఫుల్గా అమలు జరిగింది, ఆయనకి ముఖ్యమంత్రి పదవి దక్కింది.
హ్మ్.
కానీ ఈ ఐదు సంవత్సరాలు పాలకుడిగా ఆయన సామర్థ్యం ఏంటి అనేది ప్రజలకు ఒక స్పష్టత వచ్చింది. ఇటువంటి పరిస్థితులు ఏంటంటే ఆయన తన విధానాన్ని మార్చుకున్నాడు.
హ్మ్.
ఐడియాలజికల్ వార్ అంటే ఇక సోషల్ మీడియా ద్వారా విష ప్రచారము ఇంకోటి ఇంకోటో దాని ఒక్కదాని మీద ఆధారపడటం కన్నా కూడా ఫిజికల్గా విద్వేషాలు రగిల్చాలి, శాంతి భద్రతల సమస్య సృష్టించాలి, ఘర్షణలతోటి రాష్ట్రం అట్టుడకాలి, దీన్ని చూపించి రాష్ట్ర బ్రాండింగ్ దెబ్బతీయాలి, ఏ పెట్టుబడిదారుడు రాష్ట్రం వైపు రాకుండా కట్టడి చేయాలి.
హ్మ్. ఓకే. హ్మ్.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రజలు ఎన్నుకున్న కూటమి ప్రభుత్వం ఒక ఫెయిల్యూర్ ప్రయోగంగా ప్రజల ముందు చిత్రీకరించాలి. మళ్ళీ ప్రజలకి వీళ్ళకన్నా జగన్మోహన్ రెడ్డి మిగులు, జగన్మోహన్ రెడ్డి నయ్యము అనిపించాలి.
హ్మ్.
ఇది అతను అమలుపరుస్తున్న ఒక విద్రోహపూరిత ఎజెండా.